Hello అండి, అందరికీ నమస్తే. మంచి టేస్టీ టేస్టీగా మంచి రుచికరమైన మిరపకాయ బజ్జీ, వాము బజ్జీ, అలాగే అరటిపండు బజ్జీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్నాక్స్గా ఈజీగా తినేస్తారు. ముందుగా మీరు వామాకుల్ని తీసుకోండి, ఫ్రెష్గా ఉండేవి తీసుకోవాలి. ఆ తర్వాత అరటిపళ్ళు ఒక రెండు, శనగపిండి, పచ్చిమిర్చి, అలాగే వామాకులు, ఇవన్నీ రెడీగా పెట్టేసుకుంటే మనకి ఈజీగా త్వరగా అయిపోతుంది. శనగపిండి మనం ఒక కప్పు, పెద్ద కప్పు తీసుకొని దాంట్లో ఒక అర స్పూను కంటే అర స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా వాము, అలాగే కొద్దిగా కారం, దీంట్లోనే మనం సరిపడంత ఉప్పు, కొంచెం బేకింగ్ సోడా వేసుకోండి. తినే సోడా, మనం తినే సోడానైనా వేసుకోవచ్చు. బేకింగ్ సోడా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం బజ్జీల పిండి మరీ వదులుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. ఇలా కలిపిన ఈ పిండిలోనే మనం ఈ బజ్జీలన్నీ తయారు చేసుకోవచ్చు. మన స్టఫింగ్ కోసం ఏం అవసరం లేదండి. పచ్చిమిర్చి కూడా మనం మిరపకాయ బజ్జీలకి నార్మల్గా ఇంట్లో ఉండే మిరపకాయలన్నీ నేను తీసి బజ్జీలుగా తయారు చేసి చూపిస్తున్నాను. మిరపకాయ బజ్జీలు అంటే సపరేట్గా మనకి దొరుకుతూ ఉంటాయి కదా, అవి కూడా అవసరం లేదండి. కొంచెం కారం తక్కువగా ఉన్నవి ఏవైనా మనం తయారు చేసుకోవచ్చు. దీంట్లో స్టఫింగ్ కోసం ఓన్లీ ఉప్పు మాత్రమే తీసుకుంటున్నాము. ఉట్టి ఉప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం వామాకు బజ్జీలని ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, మరి వదులుగా పిండి కలిపితే ఏంటంటే మనకి ఈ పిండి అనేది ఆకులకి, వామాకుకి పట్టకుండా ఉంటుంది. కొంచెం గట్టిగానే కలిపితేనే చక్కగా వస్తాయి. ఇప్పుడు ఇందులో నాలుగు నాలుగు స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా తయారు చేసుకోవచ్చు. మనం ఈవినింగ్ స్నాక్ ఐటెం ఏమీ లేదు అనుకుంటే చక్కగా ఇటువంటివి సింపుల్గా తయారు చేసుకొని టీ టైంలో కానీ ఈవినింగ్ పిల్లలకి మంచి స్నాక్ ఐటెంగా బాగా పనికొస్తుంది. ఇప్పుడు మీరు అరటికాయ బజ్జీ తయారు చేసుకోవాలంటే అరటిపండు, పండు అరటికాయ అండి, ఇది పచ్చిది కాదు, మనం రెగ్యులర్గా తినే అరటిపండు. ఇది పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీంట్లో మనం ఈ తొక్కంతా తీసేసి సన్నగా కట్ చేసుకోండి. లేయర్ లేయర్గా కట్ చేసుకో, మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా కట్ చేసుకోవాలి. ఇది బాగా పండిన అరటిపండు కాబట్టి మనకి కొంచెం ముక్కలుగా తునిగిపోతుంది, పర్వాలేదు, ఇలా కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అరటిపండుని మనం ఈ బజ్జీల పిండిలో ముంచేసి చూడండి, ఈ విధంగా లేయర్గా మనం ఈ విధంగా మీకు సన్న లేయర్ లాగా ఈ విధంగా కట్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా మనకి తునిగిపోయినా పర్వాలేదండి, ఆ విధంగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నూనెలో ముంచేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. కానీ టేస్ట్ చాలా బాగుంటాయి బనానా అరటిపండు బజ్జీలు. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈవినింగ్ టీ టైంలో చాలా బాగుంటాయి ఇలాంటి స్నాక్ ఐటమ్స్. మీకు మనం సోడా కూడా వేస్తున్నాం కాబట్టి, కొంచెం వాము కూడా వేస్తున్నాం కాబట్టి అరుగుదల ఈజీగానే ఉంటుంది. మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి కదండి. మనం బయట తిన్న వాటికంటే బాగా ఎక్కువసేపు నూనె కాగబెట్టేసి కాగబెట్టేసి వాటిల్లో వేసే బజ్జీలు తినే కంటే మనం ఈ విధంగా ఒక పది నిమిషాలు పని కాదు అనుకుంటే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి మిరపకాయ బజ్జీలు. ఇవన్నీ సాధారణంగా మనకి ఇంట్లో చేసుకున్నవి తింటే పిల్లలకి పెడితే కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఇలా కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని నిమ్మకాయ పైన రసం కొంచెం వేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.